జై శ్రీరామ్ అండి అందరికీ. సో నిన్న చాలామంది అయితే చాలా మెసేజ్లు చేశారు, అందరికీ కూడా చాలా చాలా thanks అండి. సో అందులో శ్రీరామాంజనేయ గారు అయితే ఒక కామెంట్ చేశారు, మీకైతే స్పెషల్గా చాలా చాలా thanks అండి. సో ఎప్పటి నుంచో నా ఫాలోవర్ అని చెప్పారు, అలానే మన ఛానల్ని ఫస్ట్ నుంచి చూస్తూనే ఉంటారని కూడా చెప్పారు. నేను నిన్న మొన్న వీడియోస్లో కూడా చెప్తున్నాను అనమాట, మనలో ఎవరికైనా ఏదన్నా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా అలానే బ్యూటీకి సంబంధించిన టిప్స్ కావాలన్నా ఖచ్చితంగా మన కామెంట్ బాక్స్లో అయితే చెప్పమని చెప్పాను. అలాగనే ఆయన నిన్న ఒక కామెంట్ అయితే చేశారనమాట. సో ఫేస్ మీద Acne పింపుల్స్ అలానే హెయిర్ లాస్ గురించి చెప్పండి అని చెప్పి, తప్పకుండా అండి వీడియో మధ్యలో అయితే దీని గురించి టాపిక్ గురించి డిస్కషన్ చేస్తాను. తప్పకుండా మీకు నిన్నట్లాగానే నేను ఆన్సర్ అయితే చేస్తానండి. ప్రజెంట్ మనం ఎప్పుడు డైలీ మాట్లాడే మాట ఉంటుంది కదా, సో దాని గురించి కొంచెం చెప్పిన తర్వాత మీకు కంప్లీట్ డీటెయిల్ నాలెడ్జ్ అనేది నేను ఖచ్చితంగా ఇస్తాను ఈ వీడియోలో. మీ ఒక్కరికనే కాదు సార్, చాలామందికి ఈ ప్రాబ్లం అయితే ఉంది, వాళ్ళందరికీ కూడా కరెక్ట్ సొల్యూషన్ నా వీడియో రూపంలో అయితే ఖచ్చితంగా దొరుకుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇక నిన్న ఈ మిగతా కామెంట్స్ కూడా చాలా వచ్చాయండి. ఏంటంటే ఇంతకుముందు మనలాగా మాట్లాడే ఛానల్స్ నోర్లు మూయించేశారు, సో వాళ్ళు ఇప్పుడు వీడియోస్ చెయ్యట్లేరు, ఆగిపోయారు, వాళ్ళని బెదిరించేసి ఉంటారు, తర్వాత నెక్స్ట్ మన ఛానల్ మీదే వాళ్ళు కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు అని చెప్పేసి చాలామంది అయితే చెప్పారు. నిజానికి అవన్నీ జరుగుండొచ్చు, కాకపోతే ఇక్కడ మన ఛానల్లో వచ్చేసి నేను ఎవరిని విమర్శించడం కానీ ఎవరిని తిట్టడం కానీ నేనైతే చెయ్యను. కేవలం వాళ్ళ దాంట్లో కనిపించిన దాంట్లో ఏదైనా వాళ్ళు జనాలకి హార్మ్ఫుల్ చేసినా అలానే వాళ్ళు ఎంత ఇదిగా ఎదగాలి అని చెప్పి పక్కన వాళ్ళని తొక్కేయాలి అని చూస్తున్నారో దాన్ని మాత్రమే మనం ఈ ఛానల్లో ఎలివేట్ చేస్తామన్నమాట. అంటే దాన్ని మాత్రమే మనం బయటికి తీసుకొస్తాం. వాళ్ళు చేసే మోసాలు, దారుణాలు, అలానే కొన్ని వేస్ట్వి ఉంటాయి వర్క్లు. సో అలాంటి వాటిని మనం బయటకు తీసుకొని రావడం ద్వారా అక్కడ ఏంటంటే ఒకళ్ళు హర్ట్ అయ్యేదైతే ఏమీ ఉండదు. కానీ వాళ్ళు వీటిని తీసుకొని చక్కగా వాళ్ళు ఏమన్నా మార్చుకొని, వాళ్ళ అలవాట్లు మార్చుకొని, పద్ధతి మార్చుకొని వాళ్ళు ఇంకొంచెం మారి మంచిగా అయితే వాళ్ళకే ఇంకా సక్సెస్ అనేది వస్తుంది. మనకంటే వాళ్ళకే ఎక్కువ సక్సెస్ వస్తుంది కదా అలా మంచిగా మారితే. సో దానికోసం మనం ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి మన ఛానల్ని ఎవ్వరూ ఏమీ చేయడానికైతే ఛాన్స్ ఉండదు. మనం నూటికి నూరు శాతం నిజాలే మాట్లాడతాం, నిజాలు మాత్రమే చెప్తాం. ఇప్పుడు ఒక ఛానల్ ఉందండి, అందులో చీరలే చూపిస్తున్నారు, ఎవరో వదినగారిలో మరదలు గారిలో లేకపోతే అక్కో చెల్లెలో వాళ్ళెవరో కొనుక్కున్నారు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇవ్వడానికి. అలా తీసుకున్నప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు మీరు మీరు ఇంట్లో ఆ శారీస్ చూసుకోండి, మీరేం అమ్మేవాళ్ళు కాదు కదా, మీరు మీరు చూసుకోండి ఇంట్లో ఆ శారీస్. దానికి కూడా వీడియోస్ పెట్టి ఒక మైక్ అనేది అరేంజ్ చేసుకొని అవతల వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా, వాళ్ళు మొహాలు మార్చినా, చీదరిచ్చుకున్నా, చిరాకు పడ్డా, వాళ్ళు ఎంత గనం ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నా నా వీడియో నేను తీసుకుంటాను, నా రికార్డు నాకు ఆనైతే చాలు, నాకు వీడియోకి పనికొస్తే చాలు, ఒక చిన్న కంటెంట్ అది యూజ్ అయితే చాలు అని చెప్పేసి అనుకునే పరమ మూర్ఖులని మనం ఏమంటాం చెప్పండి? ఎవరివైనా ఏమంటాం? అది చేయడం కరెక్టా ఎవరికన్నా? ఇప్పుడు మనం ఒక వీడియో చేసామంటే పది మందికి యూస్ఫుల్ అవ్వాలి అని వాళ్ళ వాళ్ళ కింద ఉండే వాళ్ళు మొత్తుకుంటా ఉంటారనమాట. మరి అక్కడ జరిగింది వేస్ట్ వీడియో, ఎవరికి యూస్ఫుల్ లేదు. మరి నా వీడియోని వేస్ట్ వేస్ట్ ఎవరికి యూస్ఫుల్ లేని వీడియో అని నన్ను కూడా వచ్చి తిడతారు. మరి ఆవిడకి నాకు తేడా ఏం లేదు కదా. మరి ఇప్పుడు డిఫరెన్స్ ఉండాలి కదా, ఒకళ్ళ నుంచి ఇంకొకళ్ళకి డిఫరెన్స్ ఉండాలిగా. మరి ఇప్పుడు చెప్పండి, మరి నేను చేసే కంటెంట్ ఆవిడ చేసే కంటెంట్ ఒకటే అయినప్పుడు మరి ఆవిడనేమో అక్కడ పొగుడుతారు, నా దగ్గరకు వచ్చేందుకు తిడతారండి? తిట్టకూడదు కదా. మనం ఏంటంటే ఆవిడ చేసే తప్పులు ఎవరైనా కావచ్చండి, అవతల ఛానల్లో ఏదన్నా మిస్టేక్స్ జరుగుతున్నాయంటే కేవలం ఆ మిస్టేక్స్ జరగకుండా చూసుకుంటారని మనం చెప్తాము, అంతేగాని వేరే కాదు కదా. మనమేమి మా ఇంట్లో వాళ్ళందరూ పలానా చీరలు తెచ్చుకున్నారు, వాళ్ళు ఏందో ఇంట్లో వాళ్ళ కోసం కొంటే నేను వీడియోల్లో చూపిస్తే నాదేదో గొప్ప అన్నట్టు నేను ఫీల్ అవ్వను కదా. అరే పక్షులన్నాకు వస్తాయబ్బా, ఫుడ్ వేస్తే తినకేం చేస్తాయి, రాకుండా ఉంటాయా? ఇంకా అవి వచ్చి తినేది కూడా మనం జూమ్లు చేసి జూమ్ అవుట్లు చేసి ఒకటికి రెండు వీడియోలు లాక్కొచ్చి పెట్టుడు అనేది అవసరమా? ఇంకా పైగా అబద్ధాలు ఎలా చెప్తారంటే, నన్ను చూడ్డానికి నా కోసం మా ఇంటికి చుట్టాలు వచ్చారు అని చెప్తారు. కానీ మరి చూడ్డానికి వచ్చిన వాళ్ళు చూసి పరామర్శించాలి, లేకపోతే కాసేపు కూర్చోవాలి, ప్రేమగా పలకరించాలి, నాలుగు మంచి మాటలు మాట్లాడుకోవాలి, ఓదార్చాలి, వెళ్ళిపోవాలి. జనరల్గా జరిగేది అదే కదా చూడ్డానికి వచ్చిన వాళ్ళు. కానీ అన్ని చీరలు అన్నీ అయితే తేరు కదా. ఏంటంటే వాళ్ళు ఎక్కడికో వేరే దగ్గరికి వెళ్తున్నారు కొనుక్కొని, సో మధ్యలో దారి మధ్యలో ఉంది కాబట్టి దిగారు, అంతేగాని ఏదో బాధల్లో మునిగిపోతున్నాను, నీళ్ళల్లో కొట్టకపోతున్నాను అనుకుంటే ఎవ్వరు దిగరు కదండి, అది తప్పు కదా. మరి అది రాంగ్ ఇన్ఫర్మేషన్ పాస్ చేసినట్టే కదా, రైట్ ఇన్ఫర్మేషన్ కాదు కదా. ఉన్నదేదో ఉన్నట్టుగా చెబితే ఎవరికేం ఇబ్బంది ఉండదు కదా. అరే పలానా వాళ్ళు వర్క్ మీద పోతున్నారు, దారి మధ్యలో మా ఇల్లుంది, లేకపోతే మేము ఉన్నాము, మమ్మల్ని చూడాలనిపించింది, మా ఇంటికి వచ్చారు అని చెబితే అప్పుడు ఓకే, అప్పుడు మనం యాక్సెప్ట్ చేస్తాం నిజాయితీగా చెప్పారని. మరి ఇలాంటి డొంక తిరుగుడు అబద్ధాలు, అవసరం ఉన్నా అవసరం లేకపోయినా అబద్ధాలు ఎందుకండి చెప్పేది? ఎవరికి ఉపయోగం ఉంటుంది? అరే పది చీరలు చూసామంటే పది చీరలన్నీ బాగున్నాయి బాగున్నాయి బాగున్నాయి, ఏందండి సోది? ఎవరికన్నా జీరో పర్సెంట్ అన్నా ఉపయోగం ఉందా? అట్లీస్ట్ వాళ్ళకన్నా ఉపయోగం ఉంటుందా తిరిగి వాళ్ళ వీడియో వాళ్ళు చూసుకుంటే?
ఇంకొక విషయం అండి, దయచేసి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అంటే నా తరపున నేనైతే ఎప్పుడు రిక్వెస్ట్ చేయలేదు, ఇప్పుడు మాత్రమే అడుగుతున్నాను. మీరు మన ఛానల్కి లైక్ కొట్టిన తర్వాత కింద కామెంట్ సెక్షన్ పక్కకి ఇట్లా ఇట్లా స్వైప్ చేస్తే, కామెంట్ సెక్షన్ని కొంచెం స్వైప్ చేస్తే అక్కడ హైప్ అని పాయింట్స్ అనేవి కనిపిస్తున్నాయి. మీరు గమనించినట్టయితే hype thousand points, two thousand points, three thousand points ఇలా కనిపిస్తుంది అనమాట. మీరు జస్ట్ హైప్ మీద నొక్కి ఓకే చేస్తే మీ వైపు నుంచి మన ఛానల్ నచ్చింది కాబట్టి పాయింట్స్ అనేవి మంచిగా ఎక్కువవుతాయి అన్నమాట. రెండు వేలు ఉన్నాయి, మూడు వేలు, అట్లా నాలుగు లక్షలు నలభై లక్షలు ఎంతో మొత్తానికి అన్ని పాయింట్స్ అనేది మన ఛానల్కి వస్తే స్లాష్ బాక్స్లో మన ఛానల్ కొంచెం టాప్ లిస్ట్లో నిలబడుతుంది అనమాట. అలానే ఎక్కువ మందికి రికమెండ్ అవుతూ ఉంటుంది. సో అది మీరైతే ఇన్వెస్ట్ చేసేదైతే కాదు కదా, మీకు టైం వేస్ట్ అనేది కూడా కాదు కదా. జస్ట్ ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ నాకు మీరు పాయింట్స్ ఇచ్చినట్టయితే చక్కగా నా ఛానల్ని కూడా ఎప్పుడన్నా ఒక్కసారి అలా చూసుకుంటే ఆ హ్యాపీనెస్, ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా. సో అందుకోసమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. జస్ట్ హైప్ ఇచ్చి అక్కడున్న పాయింట్స్ అనేవి రేజ్ చేయండి. నేనైతే ఫుల్ హ్యాపీగా నాకు నచ్చిన ఛానల్స్కి నేను అలానే హైప్ అయితే ఇస్తున్నానండి. అందుకే చెప్తున్నాను, మనమేమి వన్ రూపీ ఇన్వెస్ట్మెంట్ పెట్టే పని లేదు. చక్కగా అక్కడ పాయింట్స్ మాత్రమే పెరిగి ఆ ఛానల్కి హెల్ప్ఫుల్ అవుతుంది కాబట్టి అలా చేస్తున్నాను అనమాట. దయచేసి మీరు కూడా ఆ పని చేయండి, మీకు పుణ్యం ఉంటుంది. నాకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను కూడా. సో ఇంకా ఆ తర్వాత పాపం ఇందాక చెప్పానండి యాక్నే గురించి, కొంచెం సేపు అది మాట్లాడతాను. మీ అందరిలో మీ రిలేటివ్స్లో తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది దాని గురించి తెలుసుకోవడానికి. సో ఇక్కడ ఏంటంటే అండి, యాక్నే రెండు రకాలు వస్తుంది. ఫస్ట్ అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది తెలుసుకోవాలి. యాక్నే అనేది మన ఫేస్ మీద ఆయిల్ అనేది ఎక్కువగా రెడ్యూస్ అవ్వడం వల్ల అది యాక్నేగా అంటే పింపుల్ లాగా మారి పింపుల్ది కాస్త చీములాగా వచ్చి అది మనం గిల్లడం ద్వారా ఆ ప్లేస్ చీమంతా బయటకు వచ్చిన తర్వాత అది కొంచెం డల్ అయిన తర్వాత అక్కడ మచ్చలు పడతాయి, మచ్చల తర్వాత ఆ ప్లేస్లో గుంటలు పడతాయి. సో ఇది ఒక రకమైన స్కిన్ స్కిన్లో ఆయిల్ అనేది బాగా రెడ్యూస్ అవ్వడం వల్ల ఈ యాక్నే పింపుల్ అనేది వస్తుంది. ఇలా కాకుండా ఇంకొక టైప్ కూడా వస్తుంది. అది యాక్నే పింపుల్ ఎలా వస్తుందంటే హెయిర్లో విపరీతమైన డాండ్రఫ్ ఉంటుందండి. హెయిర్లో బాగా డాండ్రఫ్ ఉంటుంది. అది డాండ్రఫ్లో కూడా రెండు రకాలు ఉంటాయండి, wet dandruff, dry dry dandruff అని. మీరు దువ్వెనతో గట్టిగా గీరితే దుమ్ములాగా లెగిసి బయటకి కనిపిస్తూ ఉంటుందన్నమాట, పడుతూ ఉంటుంది కూడా మీద. సో అది వచ్చేసరికి డ్రై డాండ్రఫ్ అనమాట, పౌడర్ లాగా బయటకు వస్తుంది. కానీ ఈ వెట్ డాండ్రఫ్ అంటారు కదా, అది మన ఇస్త్రీ బాక్స్లో చిన్నప్పుడు నెమలీకలకి మనం ఫుడ్ అనుకొని పెడతాం చూడండి, అలాగా వైట్ కలర్ ఉంటుంది, దాన్ని ఏమంటారో నాకు ఐడియా లేదు. సో అలాగా డ్రై వెట్ డాండ్రఫ్ ఏంటంటే దువ్వెనతో గట్టిగా గిరితే పెచ్చు పెచ్చు వస్తుందండి. అది పెచ్చు అనేది మన భుజాల మీదో మన షర్ట్ల మీదో మన నెక్ మీదో పడదు, అది మీకు బయ పైన హెయిర్లోనే మీకు అర్థమైపోతుంది ఆ పెచ్చు అనేది. సో అది మహా డేంజర్ అండి. అలాంటి డాండ్రఫ్ ఉన్నవాళ్ళు అది గినక ఎక్కడన్నా ఫేస్ మీద కానీ నెక్ మీద కానీ పడ్డది అంటే అక్కడ పింపుల్స్ విపరీతంగా ఫామ్ అవుతాయి అన్నమాట. అలా ఫామ్ అయ్యి ఏం చేస్తుందంటే, మనం ఊరుకోం కదండి, పింపుల్ వస్తే చెయ్యి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది, గిల్లుతాము. అలాంటప్పుడు అందులో ఉన్న చీమ్ బయటకు వచ్చి చుట్టూ ఇంకా పింపుల్స్ రావడానికి అది హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఈ రకంగా పింపుల్స్ అనేవి, Acne పింపుల్స్ అనేవి రెండు రకాలుగా వస్తాయి. వీటి గురించి డెప్త్గా చెప్పాలంటే ఈజీగా ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో అవుతుందండి నాకు. నేను చాలా షార్ట్ కట్లో చెప్తున్నాను మీకు. ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో అయితే మీకు వస్తుంది. డాండ్రఫ్ వల్ల హెయిర్ లాస్ అవుతుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అలానే హెయిర్లో చాలా సమస్యలు, దురద, ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి వస్తుంటాయి, స్కిన్ ఎలర్జీ వస్తుంది, ఇలాంటివన్నీ కూడా డాండ్రఫ్ వల్ల వస్తూ ఉంటాయండి. నేను మీకు ఇంకా డెప్త్గా అసలు ఎందుకు వస్తుంది అనేది తెలవాలంటే మాత్రం నిజంగా ఓన్లీ ఆ ఒక్కదాని మీదే ఒక పదిహేను నిమిషాల వీడియో అయితే చేసి పెడతాను. ఇంకా ఇంకే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు పాపం వాళ్ళకి సొల్యూషన్ కావాలి కదా, వచ్చే సమస్య ఎలాగైనా రానివ్వండి. అయితే నాకు తెలిసి వీళ్ళు చెప్పిన దాని ప్రకారం, ఈయన ఈసారి చెప్పిన దాని ప్రకారం తలలో డాండ్రఫ్ ఉండడం వల్లే తనకి Acne పింపుల్ అయితే వచ్చింది. ఆ డాండ్రఫ్ ఉండడం వల్లే హెయిర్ లాస్ అనేది అవుతుంది. ఈ రెండింటికి కరెక్ట్గా ఒకటే సొల్యూషన్, హెయిర్లో డాండ్రఫ్ అనేది ఉండడం వల్ల. అయితే దీనికి హై ఫ్రీక్వెన్సీలో మనకి బ్యూటీ పార్లర్లో హై ఫ్రీక్వెన్సీ మిషన్ ఉంటుందండి. దాంట్లో కోంబులాగా ఉంటుంది, వాళ్ళు యూజ్ చేస్తారు. మీరు వెళ్ళి హై ఫ్రీక్వెన్సీ మిషన్ తోటి మీరు చెయ్యండి, నాకు డాండ్రఫ్ ఎరేజ్ చెయ్యండి అంటే వాళ్ళు ఆ మిషన్తో, ఓజోన్ మిషన్ అని కూడా అంటారు. సో ఆ మిషన్తో మీరు వాళ్ళు చేశారంటే టూ త్రీ సెట్టింగ్స్లో మీకు డాండ్రఫ్ అనేది రిమూవ్ అయిపోతుంది అనమాట. వన్స్ మీ తలలో డాండ్రఫ్ రిమూవ్ అయితే మీ ఫేస్ మీద పింపుల్ చూద్దామన్నా కనిపించదు, Acne చూద్దామన్నా కనిపించదు. అది గిల్లిన తర్వాత మచ్చలు పడిపోయి గుంతలు కూడా పడిపోతుంది. స్కిన్ అంతలా డ్యామేజ్ అయిన తర్వాత లేజర్ ట్రీట్మెంట్స్కి వెళ్తారనమాట. అంత అవసరం లేకుండా అది స్మాల్గా ఉన్నప్పుడే మనం దాన్ని తీసేసామంటే మనం చాలా స్కిన్ని సేవ్ చేసిన వాళ్ళం అవుతాము అండ్ ఖర్చును కూడా సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. అలా కాకుండా మాకు వద్దండి ఆ ట్రీట్మెంట్, మరి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుందో ఏమో కదా అని అనుకుంటే అప్పుడు మీరు ఒక పని చేయండి, పూర్తిగా తలస్నానం చేయండి. పూర్తిగా తలస్నానం చేసి ఆరిన తర్వాత వన్ సైడ్ కోంబు ఉంటుంది, అంటే ఒక సైడ్ ఏమో కర్రలాగా ఉంటుంది, ఒక సైడ్ దువ్వెన ఉంటుంది అనమాట. అలాంటిది తీసుకొని వచ్చి దాన్ని క్రాస్ పొజిషన్లో పెట్టి మన తలకి కూడా క్రాస్ పొజిషన్లో జిగ్జాగ్ వేలో దువ్వండి. అలా దువ్వితే ఏంటంటే తలలో ఉన్న డాండ్రఫ్ జిగ్జాగ్ లాగా దువ్వినప్పుడు పైకి లెగుస్తుంది అనమాట. అది వెట్ అయినా డ్రై అయినా పైకి లేస్తుంది. పైకి లేసిన తర్వాత అలా ఒక ఇరవై నిమిషాలు స్కాల్ప్ మొత్తం కూడా అలా దువ్వండి, మొత్తం డాండ్రఫ్ అంతా పైకి లేస్తుంది. అలా లేసిన తర్వాత వెంటనే మీరు మళ్ళీ వెంటనే తల స్నానానికి వెళ్ళండి. వెళ్ళినప్పుడు కూడా Head and Shoulder cool menthol మాత్రమే షాంపూ యూస్ చేయండి, వేరే షాంపూస్ ఏవి యూస్ చేయకండి. మీకు గుర్తుంది కదా, మీరు డాండ్రఫ్ ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు తలస్నానం చేసి ఆరిన తల అయి ఉండాలి. అండ్ డాండ్రఫ్ ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత కూడా మీరు వెంటనే తలస్నానానికి వెళ్ళిపోవాలి. అప్పుడు ఇలా రెండు మూడు సెట్టింగ్స్ మీరు చేసుకుంటే కోంబుతోటి మీకు ఇంట్లోనే మీ చేతులతో మీరే ఈజీగా డాండ్రఫ్ అనేది ఎరేజ్ చేస్తారు. అలా కాకుండా ఫస్ట్ స్కిన్ మీద చాలా ఎక్కువ వచ్చాయి కదండి, మరి స్కిన్ మీద ప్రాబ్లం అనేది తగ్గాలి కదా, నాకు ఇమీడియట్గా తగ్గాలి అనుకుంటే సేమ్ ఇదే హై ఫ్రీక్వెన్సీ మిషన్లో స్కిన్కి యూస్ చేసే మిషన్ కూడా ఒకటి ఉంటుంది. సో దాని మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి హై ఫ్రీక్వెన్సీ యూస్ చేయండి, నాకు వెంటనే Acne పింపుల్ అనేది డెడ్ అయిపోవాలి అని చెప్పారంటే మీరు మీకు హై ఫ్రీక్వెన్సీ మిషన్తో చేస్తారు. అలా చేయంగానే ఈరోజు చేయించారనుకోండి, రేపు సాయంత్రానికే ఆ పింపుల్ అనేది చప్పబడిపోయి ఎండిపోయినట్టు అయిపోయి రాలిపోతుంది అనమాట. సో చాలా ఈజీ సొల్యూషన్ అయితే మీకు అందులో దొరుకుతుంది. చాలా ఫాస్ట్గా చెప్తున్నానని అనుకుంటున్నారా? లేదండి, ఆ వీడియో టైమింగ్ అనేది అయిపోతుంది కాబట్టి మీకు ఫాస్ట్గా రిజల్ట్ రావాలి కాబట్టి తొందర తొందరగా చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఇలా స్కిన్కి కావాలంటే స్కిన్ అండ్ హెయిర్ కావాలంటే హెయిర్, రెండు రకాలుగా చెప్పాను అనమాట. ఇంట్లో కావాలంటే ఇంట్లో, పార్లర్లో కావాలంటే పార్లర్లో చేయండి. The best solution అయితే మీకు దొరుకుతుంది. అండ్ ఇంకా అసలు వీడియోలోకి అయితే వచ్చేద్దాము. చాలామంది పాపం మన వాళ్ళు కూడా అంటున్నారు, వాళ్ళు భయపడ్డారండి మీరు భయపడొద్దని. Thank you so much అండి అందరూ కూడా నాకు ధైర్యం చెప్పిన వాళ్ళకి. సో ఇప్పుడు ఏంటంటే మనం చేసేదైతే తప్పు కాదండి. తప్పు కానప్పుడు ఎవరో భయపెట్టినంత మాత్రాన భయపడాల్సిన పని అంతకంటే లేదు. వాళ్ళ ప్రవర్తన మారుకొని వాళ్ళు మంచిగా బిహేవ్ చేస్తే మనమైతే చూపించం కదండి వేలు, మనకు అవసరం కూడా లేదు కదా. సో ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోస్ చేస్తే ఎవరికైనా హెడ్ఏకే కదా. ఏ యూట్యూబర్ అయినా ఇలాంటి దిక్కుమాలిన వీడియోలు చేస్తే ఎవరికైనా హెడ్ఏక్ వస్తుంది. సరే ఇంట్లో ఏదన్నా వర్కులు ఉన్నాయి, లేకపోతే అది పది మందికి యూస్ఫుల్ అయితే పోనీ అది చూపించినా చెప్పినా అదొక చక్కదనం. అరే మనం ఇంట్లో తిన్నది కూడా చెప్తుంటే, మనం కూర్చున్నది కూడా చెప్తుంటే, అరే మనం ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే చుట్టాలు రావాలంటే కూడా ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. వామ్మో మేము వెళ్ళామంటే ఆ వీడియోల కోసం మమ్మల్ని వాడుకుంటుంది, ఇంకా ఇంకా వేరే వర్క్ ఏమీ ఉండదు, మమ్మల్ని ఇలా వాడేసుకుంటుంది అని చెప్పేసి అందరూ అనుకోరా అండి? ఎంతమంది అనుకుంటారు? అసలు ఇంటికి చుట్టాలు రావాలంటే కూడా ఇలాంటి వాళ్ళు యూట్యూబర్స్ అని చెప్పుకొని ఇలా వీడియోస్ తీయడం ద్వారా మిగతా యూట్యూబర్స్ అందరి మీద ఒక బ్యాడ్ ఎఫెక్ట్ అనేది పడుతుంది. వ్లాగింగ్ ఛానల్ అన్నిటికీ ఒక బ్యాడ్ ఎఫెక్ట్ అనేది పడుతుంది. వీళ్ళకి ఏం పని ఉంది, పని పాట లేక ఇంట్లో కెమెరా ఇరవై నాలుగు గంటలు ఆన్ చేసుకొని కూర్చొని పిచ్చ పిచ్చ వీడియోలన్నీ చేస్తారు. అది ఇలాంటి ఒక్క ఛానల్ చేసి పది ఛానళ్ళని డిఫేమ్ చేస్తున్నారు. సో అది కరెక్ట్ కాదు కదా. ఇలాంటివన్నీ జరగకుండా మిగతా ఛానళ్ళ లాగా యూస్ఫుల్ కంటెంట్ పెట్టుకుంటే ఎవ్వరు ఒక మాట అనరు. ఈరోజు ఎన్నో ఉన్నాయి, టెక్ ఛానల్స్ ఉన్నాయి, లేకపోతే రివ్యూ ఛానల్స్ ఉన్నాయి, లేకపోతే ఇంకే చాలా చాలా వేరియేషన్స్ ఉన్న ఛానల్స్ ఉన్నాయి. మనకి టెంపుల్కి సంబంధించి నాలెడ్జ్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు, అలానే ఇంట్లో పూజలకు సంబంధించి బెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు, అలాగనే సమాజంలో జరిగిన ఘోరాల గురించి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అండ్ వాళ్ళ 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 వేలో వాళ్ళు కరెక్ట్గా యూజ్ అయ్యే పాయింట్స్ అనేవి జనాలకి చెప్పుకుంటూ వచ్చారు. అలాంటి వాటి వల్ల ఏమీ ఉండదు కదా ఎఫెక్ట్ అనేది జనాలకి. కానీ ఇలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం పని పాడు ఏమీ తోచక, ఏ వర్క్ రాక, మనలో ఏ టాలెంట్ లేక ఇలాంటివి నమ్ముకొని ఇలా మనం ఇబ్బంది పడుతూ ఉన్నామన్నమాట. అది కరెక్ట్ కాదు కదా. ఇలాంటి వాళ్ళని చూసి ఇంకో పది మంది ఇట్లే పిచ్చిగా వీడియోస్ తీసే వాళ్ళు వస్తే పరిస్థితి ఏంటో చెప్పండి మీరు.
అప్పుడు అందరూ యాక్సెప్ట్ అయినా ఎవ్వరు యాక్సెప్ట్ కాదు కదా దానికి. ఇలాంటి పిచ్చి వీడియోలు ఎవరు చూడాలని అనుకోరు కదా. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇంతసేపు అయితే మాట్లాడడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకునేది అయితే మీ అందరికీ అర్థమైందనే అనుకుంటా. అండ్ ఇంకేదైనా మీకు సంబంధించి ప్రాబ్లం ఉంటే మీరు ఇండివిజువల్గా అంటే దానికి సపరేట్ వీడియో చేయండి అని అన్నా నేను అలా అయినా చెప్తాను. డెప్త్గా నాలెడ్జ్ ఇవ్వమంటే మాత్రం నేను తప్పకుండా ఇస్తాను. నాకు కావాల్సింది ఏంటంటే మీరు హెల్దీగా అలానే మెంటల్గా హ్యాపీనెస్ తోటి ఉండాలి నా సబ్స్క్రైబర్స్ అని అనుకునేదాన్ని కాబట్టి నేను ఏదైనా ఖచ్చితంగా మీకు కావాల్సిందైతే చెప్పగలుగుతాను, సొల్యూషన్ అనేది ఇవ్వగలుగుతాను. నాకు తెలుసుంటే మాత్రం తప్పకుండా మీకు సొల్యూషన్ అనేది చెప్తానన్నమాట. ఇంకా అలానే thank you so much అండి. మీకు కావాల్సిందైతే ఈ సొల్యూషన్ అయితే మీకు అందిందనే అనుకుంటాను, వింటారనే అనుకుంటున్నాను. Thank you so much అండి. మీ అందరికీ మంచి మంచి కామెంట్స్ పెట్టారు. అండ్ హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్.